హరి ఓ. జై శ్రీరామ్. ఇప్పుడు గోపికలు ఎందుకు అలా చేశారు, పరమాత్మ ఏం చెప్పాడు అనేది మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళు ఎప్పుడైతే ఒక చెయ్యి కింద దిశమల స్థానానికి అడ్డం పెట్టుకొని చేతులు ఎదపైన చేతులు తీసి ఒక చేతితో అడ్డం పెట్టారు. అప్పుడు ఏమంటాడంటే, మీరు ఒక తప్పు చేసి తర్వాత ఇంకొక తప్పు కూడా చేస్తున్నారు. ఏంటా తప్పు? మీరు నేను పైకి రమ్మన్నప్పుడు రాలేదు. ఎందుకు రాలేదు? శరీర అభిమానం మీ మీద ఉంది. నేను స్త్రీని, నాకు సర్వస్వం అని ఉంది. స్త్రీలు మానం ఉండాల్సిందే, స్త్రీలు మానం కాపాడుకోవాల్సిందే, స్త్రీలను ఎవరు వ్యవస్థలు చేయకూడదు. కానీ ఇక్కడ ఉన్నది ఎవరు? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఆయనే మీలో ఉన్నాడు, మీలో ఆయనే ఉన్నాడు. అది తెలుసుకోవాలి మీరు. కనుక సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఆయన చేసిన బొమ్మలు మీరు, మనం మీరంతా ఆ బొమ్మలు ఏం చేయాలి? మీరు ఎప్పుడైతే మీరు మేము దాసీలము చెప్పుకుంటారు, అయ్యా నీ దాసులం మేము, మీ దాసీలు అయిపోయినాము, మమ్మల్ని మన్నించినంటారు. దాసీలు అన్నప్పుడు ఏం చేయాలి మీరు? దాసి అన్నవారు ఎవరి దగ్గర దాస్యం చేస్తున్నారో వా యజమానికి చెప్పినట్టు వినాలా పనిలేదా? వినలేదు. మొదటి తప్పది. రెండో తప్పేమి? తర్వాత నేను ఎంతో నమ్మబలుకుతున్నాను, మీకు ఎటువంటి హాని కలగదు, దేహాభిమానం విడిచిపెట్టడం కోసమే అని అంటున్నాను. అయినా మీరు ఒక చేతితో దండం పెట్టారు, ఒక చేతి అడ్డం పెట్టుకుని ఒక చేతి. భగవంతుడికి ఎప్పుడు కూడా ఒక చేత్తో నమస్కారం చెయ్యకూడదు.
పవిత్రమైనటువంటి ఏ యొక్క మానవులైనా సరే దైవాన్ని పవిత్రంగా పూజించాలనుకున్నప్పుడు భారతీయుల్లో ఉన్నటువంటి ఆచారం ఒక ముఖ్య ధర్మం ఏమిటంటే ఎప్పుడు కూడా ఒక చేత్తో నమస్కారం చేయరు. రెండు చేతులు ఇలా పెట్టే నమస్కారం చేస్తారు. ఒక చేత్తో ఇలా నమస్కారం చేయడం అనేది మహాపాపకార్యం, భయంకరమైన పాపం అని చెప్తాడు పరమాత్ముడు. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఏమంటాడంటే, ఒక చేత్తో ఎవరైతే దైవానికి, తల్లికి కానీ తండ్రికి కానీ గురువుకి కానీ దైవానికి, దైవం అంటే ఏమి మనకు? దైవం అంటే మొదట తల్లి తండ్రి గురువు, వీళ్ళు ముగ్గురు వస్తారు, తర్వాత భగవంతుడు వస్తాడు. కాబట్టి మీరు ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు కానీ ఇలా ఒక చేత్తో దండం పెట్టకూడదు. ఒక చేయి నెత్తిన మూట పెట్టుకుంటాము, ఒక చేయి ఇలా అంటాము. ఎందుకు బరువు మోసుకురావాలి? బరువు వాడని లగేజ్ ఏదైనా పెట్టే స్థానాలు ఉన్నాయి కదా. ఏ దేవత అయినా ఏ దేవుడినైనా మీరు ఎవరిని మనం కొలిచినా ఆ కొలిచేటప్పుడు ఎలా ఉండాలంటే భక్తి పరిపూర్ణంగా ఉన్నప్పుడు ఆ భక్తి లోపల మనకు ప్రేరేపించబడేది ఏమిరా అంటే కళ్ళు బాగా విప్పారాలి, ఆ రెప్పలు బాగా తెరుచుకోవాలి, ఆ పవిత్రమైన రూపాన్ని దర్శించాలనేటువంటి ధ్యాస ఉండాలి. అక్కడ అర్చక స్వాములు పూజారులు ఏమేమి మంత్రాలు చదువుతున్నారో ఈ చెవులంతా దానికే విడిచిపెట్టేవాళ్ళు. ఆ మాటలకు ఇక్కడ శ్రీకృష్ణుడు చెప్తున్నాడు, నా మాటలకు మీరు చెవులు వినాలి, మీరు విన సరిగ్గా వినటం లేదు, మీరు వేరే ధ్యాసలంతా ఉన్నారు, పరధ్యానంలో ఉన్నారు మీరంతా. ఎందుకు ధ్యానంలో ఉండేది నేను భగవంతుడిని మీకు తెలుసు, ఇప్పుడు దాసులను ఒప్పుకున్నారు, మరి నా మాటలు ఎందుకు పూర్తిగా వినపడటం లేదు? నేనేం చెప్తున్నాను, రండి సిగ్గు విడిచిపెట్టండి అంటున్నాను, మీరు అలా చేయలేదు. కనుక మనమంతా ఎవరైనా కూడా భారతీయ సనాతన ధర్మంలో ఈ హన్య హైందవ జ్ఞానం అనేది మానవుని యొక్క జీవన మనుగడకు ఒక నిలువెత్తు రూపం అన్నమాట. ఎలా జీవించాలి మానవుడు పుట్టినప్పటి నుంచి, ఊహ తెలిసినప్పటి నుంచి మరణించే వరకు ఎలా జీవించాలి, భగవంతుడి పట్ల ఎలాంటి భావన కలిగి ఉండాలి, దీన్ని మనం తెలుసుకోకపోతే అజ్ఞానంలో పడినట్లే. అలా మన పోతుపుంట దారిలో అనేక ఆలయాలు ఉంటాయి, అక్కడ దిగేసేసి చెప్పులు అట్లా విడిచి ఇట్లా అనేసిపోతూ ఉంటాం. ఎందుకు ఇట్లా అనేసిపోయి కదా అంటే నిలబడ చెప్పులు తీసి ఇట్లా అనేసిపోవచ్చు కదా, అనేక మంది పోరు. కానీ సంస్కారము సంస్ సాంప్రదాయము ఆచారము జ్ఞానము ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు అలా చేయరు. అలా లేని వాడినే కొత్త కొత్త దీన్ని సృష్టించుకుంటారు. ఇంకొక విధంగా ఏమంటే భగవంతునికి మీ యొక్క సహజ సౌందర్యంతో కనపడాలి. భగవంతునికి సహజ సౌందర్యంతో కనపడినప్పుడు ఆలయాలు ఏ ఆలయాలను దర్శించండి, గురువు దగ్గర కానీ తల్లిదండ్రులు కానీ మీరు దర్శించేటప్పుడు వాళ్ళని చూసేటప్పుడు మీరు సర్వ సౌందర్య అలంకరణ చేసుకొని వెళ్తే అది భగవంతుడు క్షమించడు. ఏది సర్వ సర్వ అలంకరణం అంటే ఏమి? మనం మన ముఖం ఎట్లా ఉందో అలా ఉండాలి, మన ముక్కు ఎలా ఉందో అలానే ఉండాలి, మన పెదాలు ఎట్లా ఉండాలి అలానే ఉండాలి, మన నుదుటి భాగం తిలకము లేకుంటే నామము విభూతి ఏదో ఉండాలి. అలా కాకుండా మరలా ఏం చెప్తున్నాడు కాసేపు విశ్రాంతి తీసుకుని తెలుసుకుందాం. ఓం నమ శివాయ పరమేశ్వరాయ పరమానందాయ ఈశ్వర పాహిమాం రక్ష మాం రక్ష.
కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.